హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% ఆఫ్.
అంటే ప్రభాస్ గారి దగ్గర నుంచి మీకు కాల్ వచ్చింది అండ్ 50,00,000 సహాయం కూడా చేశారని కూడా చెప్తున్నారు. అంటే ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో మీరు కూడా ప్రభాస్ గారి దగ్గర నుంచి కాల్ వచ్చిందని కూడా చెప్పారు. ఎవరు చేశారు? ప్రభాస్ గారు చేశారా లేదా వాళ్ళ మేనేజర్, పి అసిస్టెంట్ ఎవరైనా చేశారా?
ప్రభాస్ గారు పీఏ అని చెప్పి కాల్ చేశారండి నాకు.
ఓకే.
నైట్ కాల్ చేశారు 7:30కి. చేసి ఇట్లా మా సార్ కాల్ చేయమని చెప్పారు మీకు.
ఓకే.
ఏమన్నా హెల్ప్ కావాలంటే చెప్పండి అంటే, హెల్ప్ అయితే కావాలి కదా సార్, ఇట్లా కిడ్నీ ఖరాబ్ అయినాయి 2 కూడా అని చెప్పి చెప్పారు. కంపల్సరీ హెల్ప్ కావాలి సార్ మాకు, కొంచెం చెప్పండి అని చెప్పి నేను కూడా ఇంకా రిక్వెస్ట్ చేశాను తనకి. తను అన్నాడు ఒక హాఫ్ అన్ అవర్‌లో కాల్ చేస్తా సార్, షూట్‌లో ఉండు అని చెప్పి చెప్పిండు. నేను నిజమే అనుకున్నా అది. నేను నంబర్ కూడా సేవ్ చేసుకున్నా, సేవ్ చేసుకో అని చెప్పిండు.
ఓకే.
మళ్ళీ తర్వాత నేను 2 డేస్ నుంచి ఎంత కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. తను కూడా నాకు కాల్ చేయట్లేదు.
అంటే ఫస్ట్ కాల్ ఎప్పుడు వచ్చింది? వాళ్ళ అసిస్టెంట్ గారు, ప్రభాస్ గారు అసిస్టెంట్ అన్నారు కదా, ఆయన దగ్గర నుంచి.
నాకు రోషన్ అన్న మండే రోజు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత అదే రోజు నాకు ఈవినింగే కాల్ వచ్చింది.
ఓకే. ఓకే.
నేను అది నిజమే అనుకుంటున్నా.
అంటే మీరు చూసారా అసలు ఎక్కడ చూసినా ప్రభాస్ గారే హెల్ప్ చేస్తున్నారు అని కూడా వచ్చేసినాయి ఆర్టికల్స్ కానీ పేపర్లు, సోషల్ మీడియా అంతటా చూసినా వీడియోలు. మీకు ఎవరైనా ఫోన్ చేసి చెప్పారా?
చూసాను నేను న్యూస్. నేనే షాక్ అవుతున్నా అసలు అమౌంట్ ఎక్కడ ఇచ్చిండు?
ఓకే.
అసలు ఇది ఫేక్ న్యూసే కదండీ. హ్మ్.
అంటే ఫిష్ వెంకట్ గారికి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలని ఎప్పుడు చెప్పారు డాక్టర్స్ గారు?
మాకు సండే రోజండి.
ఓకే.
సండే రోజు మేము ఇక్కడికొచ్చినాం.
ఓకే.
ఈ రోజుకి 5 డేస్ అవుతుంది వచ్చి.
ఈ రోజుకి 5 డేస్ అవుతుంది.
హ్మ్.
డోనర్స్ ఎవరైనా దొరికారా?
అంటే ఉన్నారు. కాకపోతే బయటి వాళ్ళొస్తున్నారు. కాకపోతే డ్యాడీకి ఇప్పుడు బాలేదు కాబట్టి ఒక 10 డేస్ తర్వాత చెప్తా అని చెప్పి చెప్పారు. ఇంకా టైం ఉంది డ్యాడీకి.
ఓకే.
హ్మ్.
సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి గారి దగ్గర నుంచి ఏమైనా సాయం కానీ ఏమైనా అందిందా మీకు? ఏమైనా కాల్ కానీ అలాగా కాల్ ఏమైనా వచ్చిందా అని అడుగుతున్నాను మిమ్మల్ని.
ఆహా! అహా! రాలేదు.
ఇంకా రాలేదు.
రాలేదు. రాలేదు.
ఓకే. ఇండస్ట్రీ నుంచి కానీ ఫిలిం ఛాంబర్ నుంచి అండ్ మా అసోసియేషన్ నుంచి కానీ ఏమైనా ఎవరైనా మీ బాగోగులు కానీ కాల్ చేస్తే ఎవరైనా కనుక్కున్నారా?
లేదండి. ఇండస్ట్రీ నుంచి ఎలాంటి కాల్ రాలేదు.
ఇంకెవరు? పెద్ద హీరోల నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి?
అస్సలు రాలేదు.
ఎవరు?
ఆహా! ఎవ్వరు చేయలేదు.
ఓకే. పవన్ కళ్యాణ్ గారికి సమాచారం అందించారా?
చెప్పమని ఇలాగే మీతోటే మీడియాస్ తోటి చెప్తున్నా నేను అక్కడి వరకు వెళ్ళాలి అని చెప్పేసి పెద్దవాళ్ళ దగ్గరికి.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు దాకా సహాయం ఎవరెవరు చేశారు?
ఇండస్ట్రీ నుంచి అయితే ఎవరు చేయలేదండి.
ఇండస్ట్రీ నుంచి అయితే ఎవరు చేయలేదు.
ఎవరు చేయలేదు.
ఓకే. అంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ అలాగే ఏమైనా ఏపీ ఆంధ్ర?
ఎక్స్ మినిస్టర్ తను 1,00,000 ఇచ్చారు ఈరోజు వచ్చి.
ఓకే. 1 lakh ఇచ్చారు.
హ్మ్. ఆ! 1,00,000 ఇచ్చారు.
ఓకే. మళ్ళీ నెక్స్ట్ మీరు అసిస్టెంట్ అనే పర్సన్కి కాల్ చేస్తున్నారా? ప్రభాస్ గారు అసిస్టెంట్ అన్న పర్సన్కి?
చేస్తున్నా అండి. 3 డేస్ నుంచి చేస్తున్నా.
ఓకే.
కాల్ లిఫ్ట్ చేయట్లేదు తను.
కాల్ లిఫ్ట్ చేయలేదు.
ఆహా! లిఫ్ట్ చేయట్లేదు.
ఓకే. ఫేక్ కాల్ అని ఎప్పుడు తెలిసింది మీకంటే?
నాకు 3 డేస్ నుంచే తెలుస్తూనే ఉంది ఫేక్ కాల్ అని చెప్పేసి. ఎందుకంటే పిఏ అయితే లిఫ్ట్ చేసి మాట్లాడాలి కదా! హ్మ్. హెల్ప్ కావాలని చేసింది వాళ్ళే, మళ్ళీ మేము కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయట్లేదు.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పటిదా ఫస్ట్ సహాయం చేసిన దగ్గర నుంచి ఫిష్ వెంకట్ గారికి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఎవరు సహాయం చేయలేదా? గబ్బర్ సింగ్ టీం అలాగా వచ్చి కానీ?
గబ్బర్ సింగ్ టీమ్ వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు. అక్కడిక్కడ తిరుగుతున్నాం, వెళ్తున్నాం ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి.
ఓకే.
కానీ ఎక్కడి నుంచి మాకు ఎలాంటి హెల్ప్ రావట్లేదు ఇంకా.
ఎలాంటి హెల్ప్ కావాలి? ఇంకా మీకు ఎవరి దగ్గర నుంచి సాయం కావాలి కానీ, ఇండస్ట్రీ నుంచి కానీ?
చిరంజీవి గారు, ప్రభాస్ వీళ్ళందరి దగ్గర నుంచి కావాలి.
ఓకే. లాస్ట్ Fish Venkat గారు మీతో ఏం మాట్లాడారంటే?
ఏం మాట్లాడలేదండి.
ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడలేదు.
ఓకే. ఈ వీడియో గురించి కానీ ఇంకెవరైనా మీకు రిలేటివ్స్లో అలా ఏమైనా కాల్ చేస్తూ ఉన్నారా?
ఆ! లేదు.
ఇండస్ట్రీ నుంచి ఎవరి దగ్గర నుంచి కాల్స్ వచ్చినాయా?
ఇండస్ట్రీ నుంచి ఏం రాలేదు కాలు. చెప్పిన కదా!
ఇండస్ట్రీ నుంచి ఏం రాలేదు.
ఓన్లీ గబ్బర్ సింగ్ టీమ్ వాళ్ళు మాత్రమే ఉన్నారు ఇక్కడ అంతే.
ఓకే.
మిగతా ఎవ్వరు కాల్ చేయట్లేదు.
ఎవరు కాల్ చేయరు.
రావట్లేదు కూడా.
పవన్ కళ్యాణ్ గారి సమాచారం అందజేయాలి ఇంకా.
అంతే అవునండి. అసలు మీడియా ఎందుకు ఫేక్ న్యూస్ ఏస్తుంది అసలైతే? అసలు ఎయ్యనప్పుడు ఎందుకు అట్లా ఇవ్వడం?
అదే.
మేము చెప్పలేదు కదా ఇచ్చిండని. మేము చెప్పాలి మాకు ఇచ్చిండు అని చెప్పేసి.
ఓకే.
చెప్పనప్పుడు మీరు ఎందుకు ఇస్తున్నారు? అది మీదే రాంగ్ అవుతుంది. మాది కాదు. మేము ఇస్తే కంపల్సరీ చెప్తాం మేము.
అంటే మీరే కాల్ చేశారు ఇలా అసిస్టెంట్ గారు అని వచ్చిన దగ్గర నుంచే ఇది మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
ఇచ్చినామని చెప్పేసి. ఉట్టి కాల్ వచ్చింది అని మాత్రమే నేను మెన్షన్ చేసినా గానీ, మాకు 50 lakhs ఇచ్చిండు అని చెప్పి నేను మెన్షన్ చేయలేదు. నేను ఏ మీడియాకి చెప్పలేదు.
ఓకే.
చెప్పినప్పుడు ఎందుకు ఇస్తారు మీడియాలో? అది మీ తప్పు. అది మీరే తప్పు చేస్తున్నారు అక్కడ. మాకు వచ్చే ఇప్పుడు అమౌంట్ వచ్చేది కూడా మీరే రానియకుండా చేసేస్తున్నారు మాకు. మరి ఎట్లొస్తది ఇట్లా చెప్తే, ఫేక్ న్యూస్ చేస్తే ఎట్లొస్తది మాకు? అట్లా చెయ్యకండి. మీరే తప్పు చేస్తున్నారు. మీరే ఇయ్యండి అని చెప్పి మీరే తప్పు చేస్తున్నారు. కొంచెం చెయ్యకండి ప్లీజ్.